హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka. Welcome back to our channel Supriyanka vlogs. So ఇప్పుడైతే మన ఛానల్లో నా ప్రెగ్నెన్సీ సిరీస్ జస్ట్ డెలివరీ ముందు తీసిన ఫ్యూ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నా డెలివరీకి జస్ట్ 2 డేస్ ముందు. So as a family of 3గా ఒక మంచి టైం స్పెండ్ చేయాలని చెప్పేసి జున్నుని తీసుకుని మా హస్బెండ్కి వర్క్ అయిపోయిన తర్వాత బయటకైతే వెళ్ళామన్నమాట. డెలివరీ అయిపోయిన తర్వాత ఇంకా మా వాడికి ఇంత టైం ఇవ్వడానికి అవ్వదు కదా, న్యూ బేబీ వస్తుంది అండ్ మా హస్బెండ్ కొన్ని డేస్ ఉండి తను చెన్నై వెళ్ళిపోతారు కాబట్టి సో మంచిగా టైం స్పెండ్ చేద్దాము వీడితో, ఎక్కడికైనా బయటికి తీసుకెళ్దాము అన్నట్టుగా బయటకు అయితే వచ్చాము. సో ఇది వచ్చేసి మా హస్బెండ్ ఫేవరెట్ ప్లేస్ అనమాట. సో అక్కడికైతే వచ్చి వెదర్ని ఇదంతా మంచిగా ఎంజాయ్ చేసి మా వాడి ఊసులు అన్నీ వింటూ నవ్వుకున్నాం అనమాట హ్యాపీగా.
జున్ను, దోమ ఎక్కడ కుట్టింది చూపించు నాకు. దోమ ఎక్కడ కుట్టింది చూపించు జున్ను, చూపి. జున్ను అందంగా ఉన్నాడని కుట్టింది దోమ, ముద్దు పెట్టుకుంది దోమ. అందంగా ఉన్నావు నువ్వు, అందంగా ఉన్నావా నువ్వు? తొక్కేం కాదు, ఏం బాగోలేదు అసలు.
కాయ బుక్క.
కాయ ముక్క కావాలా? ఎక్కడుంది కాయ ముక్క?
అక్కడ నాన్న ఇంటికి వెళ్ళింది.
అక్కడ నాని ఇంటి దగ్గర ఉందా? వెళ్దామా, తెచ్చుకుందామా? ఎవరిస్తారు నీకు కాయ ముక్క?
బాబాయ్.
బాబాయా? నీకు ఇష్టమా కాయ ముక్క? ఏ దోమ ఎక్కడ కుట్టింది?
ఒక
ముద్దు పెట్టింది జున్నుకి, ముద్దు పెట్టింది దోమ. జున్ను అందంగా ఉన్నాడని ముద్దు పెట్టింది.
కుట్టింది.
కుట్లే, ముద్దు పెట్టింది. అందంగా ఉన్నావు నువ్వు.
సో విన్నారు కదా మా వాడు ముద్దు ముద్దు మాటలు. అసలు ఈ మధ్యన అన్నీ వచ్చేస్తున్నాయి మాటలు. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట వాడి మాటలు అయితే. సో తర్వాత మాకు ఒక ప్లేస్ ఉంటుంది విజయనగరం వచ్చినప్పుడు కన్ఫామ్గా అక్కడ పానీపూరి చాట్ అయితే తింటామన్నమాట. సో ఈ ఎగ్జిబిషన్ ఆపోజిట్లోనే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాము, కానీ ఎందుకు ఆ రోజు షాప్ లేదు. సో పక్కనే ఐబ్యాక్ అయితే ఉంటుంది కదా, సో ఐస్ క్రీమ్ తిందాము అని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో మా వాడు కూడా సెలెక్ట్ చేసుకున్నాడు మాతో పాటు ఏం కావాలి అని. సో మంచిగా ఐస్ క్రీమ్ తింటూ ఒక 1 అవర్ అయితే టైం స్పెండ్ చేసామన్నమాట. ఈలోపు మా మమ్మీ ఫోన్లు, వాడు అసలు అన్నం తినలేదు, మీరు ఎక్కడికి తీసుకొని వెళ్ళారు అని చెప్పేసి, వాడు ఇలా ఐస్ క్రీమ్ తింటున్నాడు, ఇంకా మ్యాక్సిమం అన్నం తినడని చెప్పేసామన్నమాట. సో అందుకే మంచిగా ఇంకా 1 అవర్ వాడితో టైం స్పెండ్ చేసి వాడి కబుర్లు వింటూ అలా చాలా హ్యాపీ టైం అయితే స్పెండ్ చేసాము. డెలివరీ దగ్గరికి వస్తుంటే కొత్త బేబీ ఇంటికి వస్తుందని ఎంత హ్యాపీగా ఉందో.
జున్నుకి టైం ఇవ్వడం తగ్గిపోతుంది అని చెప్పేసి అంతే సాడ్గా కూడా ఉంది. కానీ నేను ప్రెగ్నెంట్ అయిన డే 1 నుండి కూడా వాడికి అలా అలవాటు చేస్తూ ఉన్నాం అనమాట, మన ఇంటికి చెల్లి ఆర్ తమ్ముడు రాబోతున్నారు అని చెప్పేసి. వాడికి స్టార్టింగ్లో అర్థమయ్యేది కాదు, కానీ ఎప్పుడైతే నాకు బేబీ బంప్ వాడు చూశాడో, లోపల చెల్లి ఆర్ తమ్ముడు ఉన్నారని చెప్పామో, ఇంకప్పటి నుండి కూడా వాడు కూడా పొట్ట పట్టుకొని మాట్లాడడం ఇదంతా అసలు బాండింగ్ మామూలుగా లేదు. లిటరల్లీ ఎవరు నమ్మరు, వాడు ఎప్పుడైతే నా పొట్ట మీద చేయేస్తాడో లోపల బేబీ కూడా మూమెంట్స్ ఇచ్చేదన్నమాట.
లాస్ట్ ఫ్యూ మంత్స్లో మనకి డౌట్ వస్తుంది కదా, బేబీ మూమెంట్ ఇచ్చిందా లేదా అని చెప్పేసి. నాకు అలా డౌట్ వచ్చినప్పుడు నేనైతే జున్నుని పిలిచి పొట్ట మీద చేపెట్టి మాట్లాడమనేదాన్ని అనమాట. వాడు ఇలా చెయ్యేసి చెల్లి ఆర్ తమ్ము అని అనగానే లోపల బేబీ మూవ్ అయ్యేది. అసలు చాలా హ్యాపీగా అనిపించేది. మా వాడైతే స్టార్టింగ్ అంతా తమ్ము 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 అని అనేవాడు, కానీ ఇంకా లాస్ట్ ఇంకా 9th month వచ్చేసరికి మాత్రం చెల్లి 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 అంటూనే ఉన్నాడు. సో చూడాలి మరి ఎవరు పుడతారో.
నాలాగా ఇలా సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు స్టార్టింగ్ కాకుండా ఇలా ఎండింగ్లో కూడా మంచిగా టైం స్పెండ్ చేయండి ఫస్ట్ కిడ్తో. You will remember it forever అనమాట. మీ లైఫ్ లాంగ్ మీకు గుర్తుంటుంది. మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ తినడానికి వచ్చినప్పుడు వ్లాగ్ ఎందుకు వద్దు అని అన్నారనమాట. కానీ ఇంకా 2 డేస్లో నా డెలివరీ కదా, సో ఇంకా నేనే లేదు మనకి మెమరీగా ఉండిపోతుంది అని చెప్పేసి నేనే వ్లాగ్ అయితే షూట్ చేశాను. మనం బంగారం గ్రాముల్లో కొన్నట్టు ఈ ఐబేకేలో ఐస్ క్రీమ్ కూడా గ్రాముల్లో కొనాలన్నమాట. ఈ విషయం ఎంతమందికి తెలుసు డెఫినెట్గా కమెంట్ చేసి చెప్పండి. సో జున్నుని ఇప్పటి వరకు వాడిని బయటికి తీసుకెళ్ళి వాడితో టైం స్పెండ్ చేసినవన్నీ వేరు, బట్ ఈ డే వేరు అనమాట. I will remember this forever. అసలు యాజ్ ఎ ఫ్యామిలీ ఆఫ్ 3గా ఎంజాయ్ చేసాము. ఇంకా నెక్స్ట్ నుండి యాజ్ ఎ ఫ్యామిలీ ఆఫ్ 4 అనమాట. ఓ బుడ్డోడో బుడ్డదో రాబోతున్నారు కాబట్టి. అండ్ ఈ పాటికి నా డెలివరీ అయిపోయి ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసేసే ఉంటాను అమ్మాయా అబ్బాయా అని చెప్పేసి. ఎవరైనా ప్రీవియస్ వ్లాగ్స్ చెక్అవుట్ చేయకపోతే డెఫినెట్గా చెక్అవుట్ చేసేయండి. See you in another video. Bye guys.